గగన్, పూరి, శివ వీళ్ళంతా కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. భూమి కూడా గగన్ పక్కన కూర్చొని భోజనం చేస్తూ ఉంటుంది. భూమి మల్లెపూలు పెట్టుకోవడం చూసిన పూరి, ఇదేంటి భూమి ఇప్పుడు పూలు పెట్టుకున్నావేంటి అని అంటూ ఉంటే, నేను పెట్టుకోలేదు, మీ అన్నయ్యే పూలు తీసుకొచ్చి నా తలలో పెట్టాడు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. పూరి, శారద ఇద్దరు కూడా నవ్వుతూ ఉంటారు. ఇక అలా భూమి నిజం చెప్పడంతో గగన్కి పొలమారుతుంది. అప్పుడు ఒకవైపు నుండి శారద, మరొక వైపు భూమి ఇద్దరు కూడా గగన్ తల మీద కొడుతూ తనకి మంచినీళ్ళు తాగిస్తూ ఉంటారు. గగన్ ఇద్దరి వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. భూమి వైపు అలా చూస్తూ, కృష్ణప్రసాద్ మీ అమ్మ నీ గురించి ఎలా ఆలోచిస్తుందో భూమి కూడా అలాగే ఆలోచిస్తుందిరా అని చెప్పిన మాటలు గుర్తు చేసుకుని భూమిని మరింత ప్రేమగా చూస్తూ ఉంటాడు. తరువాత శారద భూమి దగ్గరికి వచ్చి, భూమి నా కొడుకు గగన్ అంటే నీకు ఎందుకు అంత ఇష్టం అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అప్పుడు భూమి, అత్తయ్య చిన్నప్పుడు మా అమ్మ నన్ను కన్న తర్వాత నా ప్రాణాలు కాపాడడం కోసం నన్ను బొమ్మల ఫ్యాక్టరీ కిటికీల నుండి బయటకు విసిరేసింది. అప్పుడు టెడ్డీ బేర్లో ఉన్న నన్ను మీ అబ్బాయే కాపాడాడు. ఆకలితో ఉన్న నాకు పాలు పట్టించి వీధి కుక్కల నుండి నన్ను కాపాడాడని చెప్పి తనే సిరిమువ్వ అన్న విషయం శారదకు చెప్పేస్తుంది. ఇక దాంతో శారద కన్నీళ్లు పెట్టుకుంటూ భూమిని దగ్గరికి తీసుకుంటుంది. మరి శారదకు తెలిసిన నిజం గురించి శారద గగన్కి చెప్పేస్తుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.